ప్రస్తుతం మేము అత్యంత దారిద్ర్యంలో ఉన్నాం. ఈ వ్రతానికి ఎంత ఖర్చు అవుతుంది అని ప్రశ్నించాను. అందుకు ఆ వృద్ధ స్వరూపిణి అయిన అమ్మవారు దయారూపితమైన దరహాసం చేస్తూ ఇలా చెప్పసాగింది అని వైభవలక్ష్మీదేవే స్వయంగా చెప్తోంది. అంటే ఏ ఇంట్లో వారైతే అతిథి అభ్యాగతులకు దాసులై ఉండి వారి పాదాలు కడిగి ఆ తీర్థాన్ని శిరస్సుపై చల్లుకొని తమకన్నా ముందుగా వారికి భోజనాదుల్ని ఏర్పరిచి తదనంతరం శయ్యా పాదసేవాదులు చేస్తూ ఉంటారో, ఏ ఇంట పితృదేవతలు దేవతలు సదా అర్చింపబడతారో, ఏ ఇంట అసత్యం పలకరో, ఏ ఇంట గోపోషణం గోపూజ జరుగుతూ ఉంటాయో, ఏ ఇంట ధాన్యం దానమిస్తారో, దానం చేసేంత సమృద్ధిగా ఉంటుందో, ఏ ఇంట్లో వారు పరుల పట్ల శత్రుభావం లేకుండా ఉంటారో, ఏ ఇల్లాలు నిరాడంబరి అయి నిత్య సంతోషినిగా ఉంటూ ఆయా ఇళ్లలో నేను సుస్థిరంగా ఉంటాను అని అర్థం. కాబట్టి సదాచారాన్ని సౌశీల్యాన్ని పాటించాలి.
అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ, మీరంతా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి నాలుగవ శుక్రవారం నాడు నేను చేసుకున్నటువంటి వైభవలక్ష్మి మూడవ వారం పూజను మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. ఈ శ్రావణ మాసంలో ఫస్ట్ వీక్ నుంచే నేను స్టార్ట్ చేశానండి. ఎవరైనా మొదలు పెట్టాలి అనుకుంటే వైభవలక్ష్మి వ్రతాన్ని శ్రావణంలో మొదలు పెడితే చాలా మంచిది. వ్రత కల్పం ప్రకారం అంటే మనం చదువుతున్నప్పుడు చూస్తే గనక ఎప్పుడైనా ప్రారంభించవచ్చు అనేది ఉంది. గురువారం అయినా చేసుకోవచ్చు, శుక్రవారం అయినా కూడా చేసుకోవచ్చు. పెళ్ళైన వారు, పెళ్లి కానివారు, ఎవరైనా, మగవారు ఆడవారు, వైభవం అంటే ఐశ్వర్యలక్ష్మిగా ధనలక్ష్మిగా ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి అష్టరూపాల్లో మరొక రూపమే వైభవలక్ష్మిగా చెప్పబడుతోంది. ముఖ్యంగా ఏంటంటే ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరియాలన్నా, అనుకోనటువంటి ఆటంకాలు వచ్చి పనులు ఆగిపోతున్నాయి అనుకున్నా, మెయిన్గా ఆర్థిక ఇబ్బందులు వ్యాపార రీత్యా కావచ్చు, సంపాదించిన డబ్బు నిలవకపోవడం కావచ్చు, లేదా మా జీవితం ఆర్థికంగా ఇంతేనా అని బాధపడేవాళ్ళు కావచ్చు, అమ్మను నమ్మి ఈ పూజను ఆచరిస్తే మాత్రం, అంటే మీరు మొక్కుకున్నటువంటి కొన్ని గురువారాలు కావచ్చు, కొన్ని శుక్రవారాలు కావచ్చు. ఎవరో ఇంతకుముందు నేను చేసుకున్న పూజను ఒక వ్లాగ్ లాగా అందించినప్పుడు అడిగారు, ఒక్కసారి చేయొచ్చా అని చెప్పేసి. ఇటువంటి వ్రతకల్పాలు ఏంటంటే అండి, ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అనుకోండి, సంవత్సరానికి ఒకసారి చేస్తాం, వినాయక చవితి సంవత్సరానికి ఒకసారి చేస్తాం. కానీ ఇటువంటి వ్రతాలు ఏవైతే చెప్పబడతాయో కొన్ని మన కష్టాలు తీరటం కోసం సాక్షాత్తు దేవతలే చెప్పినటువంటి ఇటువంటి వ్రతాలు మనం కొన్ని వారాల పాటు స్టేబుల్గా ఎప్పుడైతే పర్ఫెక్ట్ టైం పెట్టుకొని భక్తి శ్రద్ధలతో మనం దానికి కట్టుబడి నియమానుసారంగా చేసినప్పుడు మాత్రమే ఆ రిజల్ట్ మనం అందుకోగలుగుతాం అనమాట. మన కర్మనైతే ఎవరూ తప్పించలేరు, కానీ ఆ గ్రహానుకూలం కావచ్చు, మన పరిస్థితులు కాస్త మనకు అనుకూలంగా మార్చడానికి ఇటువంటి వ్రతాలైతే చాలా ఉపయోగపడతాయండి. అన్ని పూజలు, వ్రతాలు, నోములు, పండగలలాగే మనం ఏదైనా ఒక పూజకు కట్టుబడి కొన్ని వీక్స్ మనం మొక్కుకొని చేస్తున్నాము అని అనుకునేటప్పుడు ఆ ఒక్కరోజు నియమాలు పాటిస్తే చాలు. అందులో ప్రధానంగా రోజు మనం ముగ్గెలా వేసుకుంటామో అలాగే పొద్దున్నే లేవడం, ఇంటిని పరిశుభ్రంగా చేసుకోవడం, తలస్నానం చేసుకోవడం, ఆ రోజు ఇంట్లో మాంసాహారం ఆ ఒక్కరోజు లేకుండా చూసుకోవడం, ఆరోగ్యం సహకరించినంత వరకు, మీ పరిస్థితులు జీవనశైలి సహకరించినంత వరకు మనము ఉపవాసం ఉండడం కానీ, లేకపోతే సాత్విక ఆహారం తీసుకోవడం కానీ, భూసైనం కానీ, బ్రహ్మచర్యం కానీ, ఇవన్నీ కూడా మన సంకల్పం కోసం మనం కట్టుబడి ఉన్నాము అనేటువంటి విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకూడదు. మనం ఎంత పర్ఫెక్ట్గా ఉంటే ఆ రిజల్ట్ కూడా అంత బాగా వస్తుంది. మనం ఎంత భక్తి శ్రద్ధలతో విశ్వాసంతో ఉంటే అక్కడ వచ్చేటువంటి ఫలితం కూడా అత్యద్భుతంగా ఉంటుంది. అందులోనూ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆరాధనలకు సంబంధించి శుచి, శుభ్రత శరీరము ఇంట్లో మాత్రమే కాదు, మన మనసు కూడా అంతే స్వచ్ఛంగా ఉంటేనే చెంచలా ఏ నమః అంటాం కదా, అలా వెళ్ళిపోకుండా స్థిరలక్ష్మీ నమః అని అమ్మ మన ఇంట్లో స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకొని మనం ఏదైతే ఇబ్బందితో బాధపడుతూ ఉన్నామో ఆ ఇబ్బంది నుంచి మనల్ని బయటపడేస్తుంది. ఇక ఈ వ్రతానికి ఏమేం సిద్ధం చేసుకోవాలో పీఠం సర్దడంతో సహా ప్రతిదీ మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇంట్లో మనం మొక్కుకున్న తర్వాత కొన్ని వారాలు మధ్యలో ఆటంకం వచ్చేది వదిలేసేయండి. ఇక ఇక్కడ పసుపుతో గణపతిని, గౌరీదేవిని చేసుకోవచ్చు. ఒకవేళ ఈ వ్రతానికి కలశం చాలా ఇంపార్టెంట్. వ్రత కథ మొత్తం కూడా కలశంలో ఉండేటువంటి జలాన్ని మనం ఎలా వినియోగిస్తాము అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. మీ దగ్గర కలశం అనేటువంటి సంప్రదాయం లేకపోతే గౌరీదేవిని చేసుకోండి. అలాగే ఒక ఇత్తడి కానీ, రాగి కానీ, వెండి చెంబు చిన్నది మీ దగ్గర ఉంటే అందులో కాస్త నీళ్లను పోసి పసుపు, కుంకుమ, కొన్ని అక్షతలు, గంధము వేసి అందులో ఒక ఎర్రని పుష్పాన్ని వేసి పూజా మందిరం దగ్గర అదే కలశంగా భావించి అమ్మ ముందర పెట్టుకొని ధనలక్ష్మిగా కావచ్చు, లేదా మన ఇంట్లో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఫోటోలు కావచ్చు, అమ్మవారి స్వరూపం ఏదైనా కావచ్చు, విగ్రహం అయినా కూడా, ఏదీ లేదు అనుకుంటే గనక ఒక చిన్న కాయిన్ రూపంలో అయినా అమ్మను మనం అక్కడ పెట్టుకోవచ్చు. అలాగే అమ్మవారికి ఈ రోజున చేయాల్సినటువంటి నైవేద్యం క్షీరాన్నం. చక్కెర వేసి చేసుకోవచ్చు, బెల్లం వేసి చేసుకోవచ్చు, కుదిరితే ఆవు పాలతో చేస్తే గనక అమ్మకు చాలా చాలా ఇష్టం. ఇక కలశం సంప్రదాయం ఉన్న వాళ్ళకైతే చాలా ప్రధానమండి కలశం. రాగి చెంబైనా, ఇత్తడి చెంబైనా, వెండి చెంబైనా, బంగారు చెంబైనా తీసుకోండి. చక్కగా శుద్ధమైనటువంటి జలాన్నితో నింపండి. ఈ కలశాన్ని జలంతో మాత్రమే నింపాలి, బియ్యంతో నింపరు. అందులో మీ దగ్గర ఏదైనా బంగారు రింగు లాంటిది ఇంట్లో ఉంటే గనక దాన్ని వేసుకోండి. మళ్ళీ కలశం ఖాళీ చేసేటప్పుడు రెండవ రోజున మర్చిపోకుండా తీసుకోండి.
దీనిపైన మనం పెట్టేటువంటి కొబ్బరికాయ ఏ వీక్ అయితే మీరు మొక్కుకుంటారో అప్పుడు ఒక పీచు కొబ్బరికాయ తెచ్చుకోండి. మీరు ఎన్ని వారాలు మొక్కుకుంటారో అన్ని వారాలు కూడా ఈ కొబ్బరికాయ అలాగే పూజా మందిరంలో పెట్టుకోవాలి పూజ అవ్వగానే. అలాగే ఒక ఎర్రని జాకెట్ పీస్ తెచ్చుకోవాలి. తమలపాకులు కానీ, మామిడి కొమ్మలు కానీ, రావి కొమ్మలు కానీ, మర్రి కొమ్మలు కానీ ఏదైనా కూడా వాటిని తీసుకొచ్చి కలశం పైన ఆకులుగా మనం పెట్టుకోవచ్చు అనమాట. లోపల కలశాన్ని చక్కగా బొట్లతో అలంకరించుకొని శుద్ధమైన జలాన్ని వేసి ఒక బంగారు రింగు ఉంటేనండి, లేకపోతే గనక మీరు చక్కగా ఒక రూపాయి కాయిన్ అయినా వేసుకోండి. వేసుకొని అలా పసుపు కుంకుమ గంధం అక్షతలు వేసి పైన ఎర్రని వస్త్రాన్ని పెట్టి ఇలా అన్ని కలశాలకు అన్ని పద్ధతుల్లో ఎలా అయితే పాటిస్తామో అలాగే సర్వాంగ సుందరంగా అలంకరించుకోండి. ఇక్కడ నేనైతే మాత్రం నా దగ్గర ఒక కాసు కూడా ఉంది కాబట్టి, అంటే వరమహాలక్ష్మి పూజల్లో ఎవ్రీ ఇయర్ కొనుక్కుంటాం కదా, అలాంటి ఒక కాసు స్థిరంగా నేను మొక్కుకున్న 21 వారాలు పూజిద్దాము అని చెప్పేసి ఒక సూత్రంలాగా అమ్మవారికి ఒక మంగళసూత్రంలాగా పసుపు తాడుతో వేసి చక్కగా అలా ప్రతి వారం పెట్టుకుంటున్నాను. లోపల ఒక రింగునైతే వేసుకున్నాను. ఇలా అవకాశం లేని వారు ఎవరైనా కూడాను చక్కగా మీరు ఒక రూపాయి కాయిన్ అయినా పెట్టుకోండి. లేదా మీరు వరలక్ష్మి వ్రతంలో కొనుక్కునే కాసులు ఏమన్నా ఉంటే వాటికి చాలా శక్తి వస్తుందండి. ఆ కాసునైనా లోపల వెయ్యండి. ఏదో ఒక లోహం అయితే మాత్రము ఈ మూడిట్లో రాగి నాణెమైనా, రూపాయి కాయిన్ అయినా, బంగారు వెండి నాణాలైనా లోపల వెయ్యాలి అని ఆ వ్రతకల్పంలో అయితే మాత్రం చెప్పబడుతోంది. ప్రతి శుక్రవారం కూడా సాయంత్రం ఈ పూజ చేయాలి అని చెప్పి వ్రతకల్పం ద్వారా చెప్పబడుతోంది. అంటే సాయంత్రం 6 గంటల తర్వాత ఈ పూజ చేసుకోవచ్చు. కుదరదు మా లైఫ్ స్టైల్ రీత్యా అనుకునే వాళ్ళు పొద్దున్న 6 గంటల లోపల చేయాల్సి ఉంటుంది. పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు. లేదు అంటే కనుక మీరు ప్రత్యేకంగా ఒక పీఠం పెట్టుకొని, నేను పీఠం సర్దడం కూడా చూపిస్తానండి, అలా మీరు చక్కగా ఏర్పాటు చేసుకోవచ్చు. నా దగ్గర శ్రీ మహాలక్ష్మి అమ్మవారి విగ్రహం ఉంది. అమ్మవారిని ఇలా సర్వాంగ సుందరంగా అలంకరించుకున్న విగ్రహం ఎక్కడ తీసుకున్నారు అని మళ్ళీ ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తే అడుగుతారు. ఇది నేను 3 ఏళ్లకు పైగా అవుతోందండి తీసుకొని, ఎక్కడో పూజా స్టోర్లో కొనుక్కున్నాను. ఆల్మోస్ట్ 8,000కు పైగానే అయిందనుకుంటాను కాస్ట్ అయితే మాత్రము. సో ఇప్పుడు ఇంకా ఎక్కువ ఉండి ఉంటుంది, ఎందుకంటే బంగారం వెండితో ఇత్తడి కూడా పరుగులు పెడుతోంది, రాగి కూడా తొందరలో పరుగులు పెట్టే అవకాశం ఉందన్నమాట. సో మనకి పూజ కోసం ఏదైతే తెచ్చుకుంటున్నామో ఏ వస్తువు కూడా వాల్యుబుల్గానే మారబోతోందనమాట, బంగారం అయినా వెండైనా ఏదైనా. అండ్ ఇక్కడ మీరు చూసే ఈ కాయిన్స్ ఏంటంటే, నేను అనుకోకుండా లాస్ట్ వీక్ వరమహాలక్ష్మి వ్రతం అప్పుడు నా దగ్గర ఈసారి కాసుకునేటువంటి అవకాశం కూడా లేక వెండి కాయిన్స్ మాత్రమే కొనుక్కున్నానండి. ఫస్ట్ వీక్ హడావిడిగా పూజ ప్రారంభిస్తాం కదా, అప్పుడు నేను పెద్దగా గమనించుకోలేదు. రెండో వీక్ కొన్న తర్వాత నేను వ్రతకల్పాన్ని బాగా అబ్జర్వ్ చేసి ప్రతిదీ అర్థం చేసుకుంటూ చదువుతున్నప్పుడు అప్పుడు తెలిసిందనమాట, వ్రతకల్పంలో ఏముంటుందంటే మీ దగ్గర శ్రీచక్రం ఉంటే పెట్టుకొని పూజ చేసుకోండి, గణపతి సహితంగా లక్ష్మిని ఆరాధిస్తే చాలా మంచిది అని చెప్పి ఆ బుక్కులో ఆ పాయింట్ని నేను బాగా గమనించలేకపోయాను లాస్ట్ టైము. సెకండ్ వీక్ వరలక్ష్మి వ్రతం అప్పుడు ఆ కాయిన్స్ కొన్నాను. తెచ్చి అది చదువుతున్నప్పుడు అబ్బా అమ్మ తనంతట తానుగా వచ్చిందా అన్నట్టుగా నాకు ఫీల్ వచ్చిందనమాట. జనరల్లీ నేను వెండి కొనుక్కోవాలి అని అనుకుంటే 999లో చిన్న రూప్ లాంటిది తెచ్చుకుంటూ ఉంటాను. కానీ సెకండ్ వీకే వెనకాల శ్రీచక్రం ఉంది, నాకెందుకు ఆకర్షించి అప్పుడు ఆ వీడియోలో కూడా నేను చెప్పడం జరిగిందండి. మీలో చాలామంది అబ్జర్వ్ చేసే ఉంటారు. గజలక్ష్మి అంటే మొత్తం అష్టలక్ష్ములు వచ్చారు దాని మీద. ఎందుకో గణపతి కాయిన్ 999లో ఇవ్వండి, ఇది నాకు వద్దు, 80% సిల్వర్ది, బట్ ఇది నేను ఉంచుకుంటాను అనగానే వచ్చినటువంటి ఇంకొక కాయిన్ గణపతి అయిందనమాట. అలా అనుకోకుండా లక్ష్మీ గణపతులు ఇద్దరు కూడా ఇంటికి వచ్చినట్టు అనిపించింది. సో మీ దగ్గర కూడా సిల్వర్లో ఏమన్నా కాయిన్స్ ఉంటే కనుక అదే పనిగా కొనక్కర్లేదు, ఒక రూపాయి కాయిన్ అయినా సిల్వర్ కాయిన్ అయినా వరమహాలక్ష్మి అమ్మవారి మీరు కొనుక్కునే కాసైనా ఇంకొకటి ఉంటే మాత్రం అభిషేకం చేసుకోవడం కోసం, పంచామృతం చల్లడం కోసం అని చెప్పేసి మీరు అక్కడ పెట్టుకొని గౌరీదేవి ముందర గణపతి ముందర పెట్టుకొని చక్కగా పూజ చేసుకోండి. వీటన్నిటికీ మనం శక్తిని తీసుకొస్తాం అనమాట. అసలు మనం ఈ పూజ చేసేదే అమ్మ కరుణా కటాక్షాల కోసం, అంటే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడం కోసం. కాబట్టి మాకు ఈ పరిస్థితులే లేవు అంటే మీరు ఆ వ్రత కల్పం చదివితే అర్థమవుతుందండి. ఈ వ్రతాన్ని ఆచరించి ఉన్నత స్థాయికి వెళ్ళినటువంటి శీల సుశీల అనేటువంటి వాళ్ళు కూడా ఫస్ట్ చాలా ధనం ఉండి ఎంతో బాగా ఉన్నటువంటి వాళ్ళు ఐశ్వర్యంతో విర్రవీగిన తర్వాత అమ్మవారు ఏ స్థాయికి తీసుకువెళ్లారు, మళ్ళీ క్షమాభిక్ష కోరుతూ చాలా అధఃపాతాళానికి వెళ్ళిపోయి వాళ్ళు మళ్ళీ అమ్మను శరణు కోరుతూ చేసినటువంటి వ్రతానికి అమ్మ ఎలా పులకించిపోతుంది అనేది ఈ వ్రతంలో ఉంటుందన్నమాట, మనం చదివే వ్రత కథలో. సో కాబట్టి ఏం టెన్షన్ పడద్దు, మా దగ్గర ఏదీ లేదని చెప్పేసి ఉన్నదాన్ని రూపాయి కాయిన్ రూపంలో అయినా కుదిరినంతలో ఒక చెంబులో నీళ్లు పోసి కలశంగా భావించైనా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోండి. మీరు మొక్కుకున్న వారాలు కంప్లీట్ అయ్యేలోపు అనుకున్న స్థాయికి అమ్మ తీసుకువెళ్తుంది. అండ్ లాస్ట్ వీక్ వరలక్ష్మి వ్రతంలో పెట్టుకుందామని అనుకున్నానండి ఇది, కానీ అప్పటికి ఆర్డర్ పెట్టాక ఇంకా రాలేదు. బట్ ఈ వారం అమ్మవారు వచ్చేలా చేశారు. ఇవేంటంటే ఇయర్ కప్స్ అని చెప్పేసి కొత్తగా వచ్చాయి కదా, నేను మళ్ళీ వేరొక వీడియోలో చిన్న షార్ట్ వీడియోలో అయినా పెట్టుకొని చూపిస్తాను. ఇది సందర్భం కాదు కదా, బట్ మీరు చూసిన తర్వాత అడుగుతారు అని చెప్పేసి అండ్ నాకు కూడా సరదాగా షేర్ చేసుకున్నట్టు ఉంటుంది అని మీతో చెప్తూ ఉన్నాను. నిషాస్ సిల్వర్ 92.5 అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రస్టెడ్ పేజ్ అనమాట. సో వాళ్ళకి 10 years పైగా ఎక్స్పీరియన్స్ ఉందండి సిల్వర్ జ్యువెలరీ మేకింగ్లో అనమాట. సో ఇప్పుడు మనం బంగారం మీద ఇన్వెస్ట్ చేయలేము, ఏదైనా ఇన్వెస్ట్ చేసి చిన్న చిన్న సరదాలు తీర్చుకోవాలంటే అది వెండి మాత్రమే. వెండి కూడా బంగారంకి ఏం తీసుకోవట్లేదు, బంగారాన్ని మించి వెండి పరుగులు పెడుతోంది. సరే ఇలా అన్నా సరదాలు తీర్చుకుందాం, చిన్న చిన్న డ్రెస్సుల మీద ఏదన్నా అకేషన్స్ వచ్చినప్పుడు హుందాగా ఉంటుంది కదా సిల్వర్ జ్యువెలరీ అని చెప్పుకోవడానికి కూడా అని చెప్పేసి మెయిన్గా డ్రెస్సెస్ కోసం అని చెప్పేసి ఇలా బుట్టలు వచ్చి ఇయర్ కప్స్ అయితే కొనుక్కున్నాను. మీకు ఎవరికైనా ఇది చూసి ఇంట్రెస్ట్ ఉన్న తర్వాత మాత్రము నేనైతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తన పేజ్ చెక్ చేయండి. సిల్వర్ జ్యువెలరీ అయితే మాత్రం చాలా ట్రస్టెడ్, మనం ఆర్డర్ ఇచ్చి హ్యాపీగా కస్టమైజ్ అయితే చేయించుకోవచ్చు అనమాట. సో అలా చిన్న వస్తువు అయితే తెప్పించుకున్నాను. లాస్ట్ వీక్ రాలేదు కాబట్టి మీతో షేర్ చేసుకోలేదు.
ఈ వీక్ అమ్మ దగ్గర పెట్టుకునేలాగా అమ్మ అయితే చేశారు. చాలా సంతోషం అనిపించింది. పూజకు ముందు రోజే గురువారం నాడు వచ్చిందనమాట. సో ఉదయం లేచినప్పటి నుంచి పీఠం సర్దే వరకు, పూజ దగ్గర మనం కూర్చునే వరకు ప్రతిదీ మీకు అర్థమై ఉంటుంది. ఎవ్రీథింగ్ నేను సర్దుతూ చూపించాను. పుస్తకం కూడా ఈ వైభవలక్ష్మి పుస్తకం ప్రతి పూజా స్టోర్లో అవైలబుల్లో ఉంటుంది. ఆన్లైన్లో కూడా సర్చ్ చేయండి, మీరు ఇంటికే తెప్పించుకునేలాగా చాలా లింక్స్ అయితే ఉన్నాయి వైభవలక్ష్మి వ్రతకల్పం అని చెప్పేసి. ఇలా గణపతిని, గౌరిని, కలశాన్ని అమ్మ స్వరూపం పటం రూపంలో ఎలా ఉన్నా కూడా మీ ముందర పెట్టుకొని చక్కగా భక్తి శ్రద్ధలతో కావలసినటువంటివి ఏవేమి సమకూర్చుకోవాలో చూసాం కదా. ఆవు నెయ్యి దీపం ఒక్కటైనా ఉండేలా చూసుకోండి. లేదు అంటే నువ్వుల నూనెతో చక్కగా మనకి నచ్చినన్ని దీపాలు పెట్టుకోవచ్చు. చాలా జాగ్రత్తగా పీఠాన్ని సర్దుకొని ఇలా భక్తి శ్రద్ధలతో ఫస్ట్ గణపతిని తలుచుకోవాలి. ఆ బుక్కులో ప్రతిదీ కూడా రూల్స్, మనం ఏం పాటించాలి, ఎలా వాయినాలు ఇవ్వాలి, ఎలా ఉద్యాపన చేసుకోవాలి, ఎవ్రీథింగ్ ఉంటాయి. ఎవరిని అడగాల్సినటువంటి అవసరం లేదండి వైభవలక్ష్మి వ్రతకల్పంలో. కానీ ఒక్క మాట అయితే చెప్తాను, చక్కగా మీరు గణపతి ఆరాధన చేసుకొని దేవతలందరినీ తలుచుకొని అమ్మవారికి షోడశ ఉపచారాలు అంటారు కదా, ప్రతి పూజకి ప్రతి దేవతకి మనం ఆచరిస్తాం. వాళ్ళని రమ్మని పిలవడం, సింహాసనం వేయడం, కాళ్ళు కడిగినట్టు చేతులు కడిగినట్టు మనసులో భావన చేసుకుని అష్టోత్తర శతనామాలతో పూజ చేసుకుంటాం కదా, సేమ్ ప్రాసెస్ అన్నమాట. చక్కగా కుంకుమతో కావచ్చు, లేకపోతే పుష్పాలతో కావచ్చు. నేనైతే బిల్వదళాలతో చేసుకుంటూ ఉంటాను. సో ఇలా చక్కగా అష్టోత్తర శతనామాలు నేనైతే సహస్రంతో చేసుకుంటానండి. 1008 నామాలు ఉంటాయి కదా, సో సహస్రార్చన అమ్మవారికి చేసుకుంటాను. అలాగే అష్టోత్తరం చేసుకుంటాను, కనకధార స్తోత్రం చదువుకుంటాను, నేను శ్రీ సూక్తాన్ని చదువుకుంటాను. ఈ పుస్తకం లాస్ట్లో అష్టలక్ష్మి స్తోత్రం ఉంటుంది, ఎంత బాగుంటుందో అది కూడా చదువుకుంటానన్నమాట. ఇంట్లో పనులన్నీ తొందరగా కంప్లీట్ చేసేసుకొని సాయంత్రం 7, 8 లేదా 6 నుంచి 7, హౌస్ వైఫ్స్ అయితే హ్యాపీగా 6, 7కంతా పని ముగించుకోవచ్చు. నాలా వర్కింగ్ వాళ్ళైతే సాయంత్రం వచ్చి అన్నీ సర్దుకోవాలి కాబట్టి సో అలా మనకుండే టైం మేనేజ్మెంట్ ప్రకారం అమ్మ ముందర కూర్చొని భక్తి శ్రద్ధలతో గనక షోడశ ఉపచారాలతో చేసి ఆ కథను చదివి ఆ కథలో ఉండేటువంటి నీతి ఏదైతే ఉందో అది మనం వంట పట్టించుకొని ఈ ఇన్ని వారాల్లో ఏవైనా మనలో రావాల్సినటువంటి మార్పులు, చేసుకోవాల్సినటువంటి మార్పులుంటే వాటిని మార్చుకుంటూ వెళ్ళే మన మానవ ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా అష్టలక్ష్ముల రూపంలో ఆ వైభవలక్ష్మి అమ్మవారి కరుణా కటాక్షాలతో ఖచ్చితంగా అమ్మ అయితే మన సంకల్పాన్ని నెరవేరుస్తుంది, మనం అనుకున్నటువంటి కోరిక నెరవేరుస్తుంది, చక్కగా మన వెన్నంటి ఉంటుందండి. ఇదే వైభవలక్ష్మి వ్రతం. మీకు కుదిరితే ఎవరినన్నా పిలిచి తాంబూలం ఇచ్చుకోవచ్చు. ఎవరు అందుబాటులో ఉండరు అని అనుకుంటే మాత్రం ఎన్ని వీక్స్ మొక్కుకుంటారో అన్ని వీక్స్ కంప్లీట్ అయిన తర్వాత ఒక ముగ్గురునో 5 మందినో 9 మందినో పిలిచి తాంబూలం ఇచ్చి ఆ తర్వాత ఏదన్నా టెంపుల్కి వెళ్ళి స్వయంపాక దానంతో ఉద్యాపన చేసుకుంటే చాలా చాలా మంచిదన్నమాట. నేను ఎవ్రీ వీక్ కూడా షార్ట్ రూపంలో అయినా కూడా నా పూజా విధానాన్ని మీతో షేర్ చేసుకుంటానండి. ఉద్యాపన దగ్గరకు వస్తున్నప్పుడు నేను ఎలా చేసుకుంటున్నానో, ఎలా చెయ్యాలి అనే సమాచారం కూడా ఇస్తాను. ఎవరైనా ప్రారంభించాలి అని అనుకుంటే ఈ శ్రావణంలో ఏ శుక్రవారం అయినా మంచిది, లేదా ఈ చాతుర్మాస్యంలో ఏ మాసంలో ఏ శుక్రవారం లేదా గురువారం ప్రారంభించినా కూడా చాలా మంచిది. సాక్షాత్ శ్రీ మహాలక్ష్మిని ఆరాధన చేస్తున్నాం కాబట్టి ఉద్వాసన లాంటివి ఉండవు. నార్మల్గా మనం అక్కడ ఉండే పీఠాన్ని తీసేస్తే సరిపోతుంది.
నెక్స్ట్ డే అయినా తీసేయచ్చు, లేదా శనివారం నాడు కూడా శ్రీనివాసుణ్ణి పూజ చేసుకొని అమ్మను స్వామివారిని కలిపి ఆదివారం ఉదయం తీసేయచ్చు. ఇది ఉద్వాసన.
అంగ్యం హరే పులకభూషణమాశ్రయంతే భృంగాంగమేవ ముకుళాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలాం మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయ. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం నీరాజనం. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి vaibhava lakshmi. కాళ్లకు గజ్జెలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిని వెంటనే పలికింది, అడిగిందంతా ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి vaibhava lakshmi. మంత్రరూపం గృహాణిదం సర్వమంత్ర నియంత్రం శ్రీ వైభవలక్ష్మీ దేవతాయే నమో నమః. మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. పూర్వం ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి చూసి, ప్రాణనాథ, భూలోకంలో మానవులంతా ధనార్జన కోసం ఎడతెరిపిలేని శ్రమలను అనుభవిస్తూనే ఉన్నారు. అయినా వారిలో అతి కొద్ది మంది మాత్రమే ఐశ్వర్యవంతులు కావడానికి, అత్యధిక సంఖ్యాకులు దరిద్రులుగానే భాషించడానికి కారణమేమి అని ప్రశ్నించగా, దానికి సమాధానంగా సర్వేశ్వరుడు చిరునవ్వు నవ్వి, దేవి, సర్వం వైభవలక్ష్మి దయను బట్టే ఉంటుంది. సమస్త సిరి సంపదలకు ధనధాన్యాలకు ఆవిడే అధిదేవత. కావున ఎవరైతే ఆ సత్యాన్ని గుర్తించి ఐశ్వర్యలక్ష్మి యందు అంతులేని భక్తి కలిగి సదా ఆమెను ఆరాధిస్తూ ఉంటారో, వైభవలక్ష్మి యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారో వారి పట్ల మాత్రమే ఆ తల్లి యొక్క అపార కృపా కటాక్షాలు ప్రసరింపబడతాయి. ఇక పూజ ప్రారంభించాల్సిన సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత తూర్పు లేదా ఈశాన్య గదిలో శుభ్రంగా అలికి పంచవర్ణాలతో గాని బియ్యపు పిండితో గాని అష్టదళ పద్మాలు మొదలైన ముగ్గుల్ని పెట్టి వాటి మీద నూతన వస్త్రాన్ని చతురస్రంగా పరిచి దాని మీద తగినన్ని బియ్యం పోసి చతురస్రంగా నెరిపి దాని మీద బంగారు, వెండి, రాగి చెంబును కలశంగా పెట్టి అందులో 4 వైపులా 4 తమలపాకులు గాని 4 మామిడి రొబ్బలు గాని ఉంచాలి. వాటి మీద ఒక కొబ్బరికాయను, దాని మీద ఒక రవికల గుడ్డను ఏర్పరిచి తరువాత ఎర్రని పువ్వుని పాత్రలో ఉంచి అందులో ఒక బంగారం లేదా వెండి నగను వెయ్యాలి. అందుకు కూడా శక్తి లేని వాళ్ళు ఆ సమయానికి చలామణిలో ఉన్న ద్రవ్యం అంటే నాణాన్ని, రూపాయినైనా వేయొచ్చు. నేతితో దీపాన్ని వెలిగించి అగరొత్తులతో ధూపం వెయ్యాలి. అమ్మాయిలు అమ్మవారికి లక్ష్మీ గణపతన్నా శ్రీచక్రం అన్నా చాలా ఇష్టం కాబట్టి ముందుగా లక్ష్మీ గణపతిని, శ్రీచక్రాన్ని పూజించి అనంతరమే అమ్మవారిని పూజించాలి. పూజలో తీపి పదార్థాన్ని నివేదన చేయాలి. అన్నట్టు ఈ పూజలో వెండి బంగారం లేని పక్షంలో పసుపు కొమ్ముల్ని కూడా ఉంచి పూజించవచ్చు. పూజలో తీపి పదార్థాన్ని చేయలేని వాళ్ళు బెల్లం, పటిక బెల్లం, పంచదారల్ని నైవేద్యంగా నివేదించవచ్చు. ఏదైనా నలుగురికి పంచగలగాలి. పూజ అనంతరం బంగారు, వెండి నాణి రూపాన్ని భద్రపరచాలి. కలశంలో నీటిని సంతానాన్ని కోరుకునేవారు మామిడి చెట్టు మొదట్లోనూ, సౌభాగ్యాన్ని కోరుకునేవారు తులసి చెట్టు మొదట్లోనూ, అనుకూల దాంపత్య విషయాల్ని కోరుకునేవారు మల్లె మొదలైన పంచం పూల చెట్ల మొదళ్లలో వెయ్యాలి. కేవలం ధనాకాంక్ష కలవారు ఆ నీటిని తాము మాత్రమే స్వీకరించాలి. మంటపం మీద బియ్యాన్ని పక్షులకు వెయ్యాలి. ఈ విధంగా అమ్మవారి వ్రతాన్ని ఆచరించడం ద్వారా నిరుద్యోగులు ఉద్యోగులవుతారు, అవివాహితులకు వివాహం జరుగుతుంది, దరిద్రులు ధనవంతులవుతారు. ఏ ఏ కోరికలుంటాయో ఆయా కోరికలు తప్పక నెరవేరుతాయని చెప్పిందా వృద్ధమాత. తక్షణమే అక్కా చెల్లెళ్ళు నలుగురు వారి వారి తాహతల్ని బట్టి 4, 8, 11, 21 వారాల పాటు ఈ వ్రతాల్ని మొదలుపెట్టుకున్నారు.
సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణవందిత మోక్షప్రదాయిని మంజుల భాషిణి వేదనుతే.